Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు నేను వచ్చేసి నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ముందుగా ఉసిరికాయలను అయితే నీట్గా వాష్ చేసుకొని తేమ లేకుండా ఒక క్లాత్తో అయితే తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలను అయితే వేయాలండి. ఇంకో హండ్రెడ్ గ్రామ్స్ మెంతులను కూడా అయితే వేయాలి. ఈ మెంతులు ఆవాలు వచ్చేసి దోరగా వేగేంత వరకు వేయించు. మెంతులు బాగా వేగకపోతే చేదు అయితే వస్తుందండి, కాబట్టి మంచిగా అయితే వేయించుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ చింతపండులో పుల్లలు లేకుండా నీట్గా అయితే తీసుకొని ఇలా వాటర్ వేసి ఒకసారి అయితే వాష్ చేయాలండి. ఎందుకంటే మట్టి అదంతా అయితే నీట్గా అయితే వెళ్తుంది. నిల్వ ఉండే పచ్చడి కదా, చాలా నీట్గా అయితే పెట్టుకోవాలి. చింతపండులో అయితే కొద్దిగా వాటర్ అయితే వేసేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేయాలండి. టూ మినిట్స్ ఉడికించాలి. ఇలా ఉడికించడం వలన గుజ్జు అయితే మంచిగా వస్తుంది. అలా ఉడికించి పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అయితే లయన్ బ్రాండ్ వాళ్ళది శనగ నూనె వాడడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. అంతేకాకుండా ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి ఈ శనగ నూనె బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒక కప్పు శనగ నూనెనైతే తీసుకున్న. ఉసిరికాయలు వచ్చేసి హాఫ్ కిలో తీసుకున్నాను కదా, ఇప్పుడు ఆయిల్ వచ్చేసి వన్ కప్ అయితే తీసుకున్నాను. ఇంకా నీట్గా వాష్ చేసి తుడిచి పెట్టుకున్న ఈ ఉసిరికాయలను ఈ ఆయిల్లో అయితే వే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా, ఈ ఉసిరికాయలు వచ్చేసి ఎర్రగా అవ్వకుండా ముందే మనం ఇలా అయితే కలుపుకుంటూ ఉండాలి. అప్పుడైతే మంచిగా మాడకుండా మంచి గోల్డెన్ కలర్లో అయితే వచ్చేస్తాయి. కాబట్టి ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే కలుపుకుంటూ ఉండండి. మిడిల్లో లో ఫ్లేమ్లోనే ఉంచండి, హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిపోతుంది. కాబట్టి ఇలా లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఉండాలి. ఉసిరికాయ పచ్చడి తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి మనకు వచ్చేసి. ఈ ఉసిరికాయలు వచ్చేసి వగరుగా ఉంటాయి కదా, సి విటమిన్ ఇందులో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం రోజుకు ఒకటైనా తినడం మన హెల్త్కి చాలా అవసరం. ఇంకా ఇలా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిపోయిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా జాలి గెరిటను తీసుకొని ఇలా అయితే మొత్తం బయటకైతే తీసేసుకోండి. అప్పుడు ఆయిల్ ఎక్కువగా ఉన్నా కూడా ఆ గెరిటలో ఉంచి అయితే కిందికి పడిపోతుంది కదా. ఇప్పుడు చింతపండు అండి, ఇలా మనం ఉడికించిన చింతపండుని ఇప్పుడు మిక్సీలో వేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. తప్కెలు ఏమీ అడ్డం రాకుండా నీట్గా అయితే గ్రైండ్ చేయాలి. నేను చూపిస్తున్నాను కదా, అలా మెత్తగా గ్రైండ్ చేసుకొని మళ్ళీ అందులో కూడా ఇలా నేను చూపిస్తున్న విధంగా అయితే తీసుకోవడం వలన తప్కెలన్నీ బయటికి అయితే వచ్చేస్తాయి. కాబట్టి మనకు చట్నీలో అడ్డు రాకుండా బాగుంటుంది టేస్టీగా. కాబట్టి నేను చూపిస్తున్న విధంగా చింతపండు గుజ్జును అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయలు తీసిన ఆయిల్లోనే ఇప్పుడు పోపు దినుసులు అయితే వేసుకుంటున్నామండి తాలింపుకి వచ్చేసి. ఇంకా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ టూ టూ స్పూన్స్ అయితే వేసుకొని ఈ ఆయిల్లో మంచిగా వేగేంత వరకు అయితే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టాలండి, లేదంటే మాడిపోతాయి. ఇంకా ఇలా పెట్టుకొని నీట్గా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జునైతే ఈ ఆయిల్లోకి అయితే వేసేయాలి. నేను చూపిస్తున్న విధంగా మొత్తం అయితే వేసేసుకొని నీట్గా అయితే కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఉంచాలి, లేదంటే అడిగంటిపోతుంది. ఈ ఆయిల్లో చింతపండు గుజ్జు వచ్చేసి నీట్గా కలిసిపోయి కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకునేంత వరకు అయితే అలానే కలుపుతూనే ఉండాలి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కరివేపాకు కూడా కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. లాస్ట్న వచ్చేసి పసుపు ఇలా వేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే అలానే అయితే కలుపుతూ ఉండాలి. ఇంకా వెల్లుల్లి రెబ్బలండి, ఒక ఒక వెల్లుల్లి రెబ్బలు అయితే సరిపోతాయండి. మీరు అదే కేజీ క్వాంటిటీ చేస్తున్నట్లయితే నేను చెప్పిన ఐటమ్స్ మొత్తం డబల్ అయితే వేసుకోండి. నేను వచ్చేసి హాఫ్ కేజీ చేస్తున్నాను కదా. ఇంకా ఇప్పుడు ఇలా కలపాలి. ఇలా చిక్కగా అయిపోయేంత వరకు అయితే మనం బాగా అయితే ఈ నూనెలో మరిగించాలి. స్టవ్ అయితే ఆఫ్ చేయాలి, కొంచెం చల్లారాలండి గోరువెచ్చగా. ఇప్పుడు వచ్చేసి కారం హాఫ్ కిలోకి ఒక కప్పు కారం అయితే తీసుకున్నాను. ఈ కప్ కారాన్ని గోరువెచ్చగా అయిపోయిన తర్వాత ఈ ఆయిల్లోకి అయితే వేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, సాల్ట్ వచ్చేసి హాఫ్ కప్ అండి. హాఫ్ కప్ తీసుకొని ఈ ఆయిల్లోకి అయితే వేసేయాలి. ఈ ఉప్పు కారం వచ్చేసి ఆయిల్లో బాగా కలిసేంత వరకు, అలాగే మనం పోపు దినుసులు వేసాం కదా, మొత్తం ఈ ఆయిల్లో కలిసిపోయేంత వరకు అయితే టూ మినిట్స్ అయితే బాగా కలుపుకోవాలండి. ఇంకా చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఆయిల్లో వేయించి పెట్టుకున్న ఉసిరికాయలకైతే మెంతులను ఆవాలను వేయించి మిక్సీ పట్టాం కదా, ఇంకా ఆ పొడినైతే ఇందులోకైతే వేసేసుకొని ఉసిరికాయలకి ఆ పొడి బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఈ ఉసిరికాయలు మొత్తం వచ్చేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపు దినుసులు, ఉప్పు కారం అన్నీ వేసాం కదా, ఆ ఆయిల్లోకి అయితే ఈ ఉసిరికాయలను అయితే మొత్తం వేసేసుకొని ఆయిల్లో ఈ ఉసిరికాయలు వచ్చేసి బాగా కలపాలండి. అప్పుడు పోపు దినుసులు, చింతపండు గుజ్జు, ఉప్పు కారం, ఆవాలు, మెంతులు పట్టిన పొడి మొత్తం అయితే ఈ ఉసిరి పట్టేలాగైతే మనమైతే కలుపుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే మనం ఈ ఉసిరికాయ పిక్లీని అయితే ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా పెట్టేసాం మేమైతే. మా పిన్ని అయితే చట్నీలు చాలా అంటే చాలా బాగా పెడుతుంది. ఇంకా పిన్నితోటి అయితే నేను ఇలా అయితే పెట్టించుకున్నాను. ఇంకా వీడియో చేసి మీకు కూడా చూపిద్దాంలే, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇలా వీడియోనైతే తీశాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేడి వేడి అన్నంలో ఈ చట్నీని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఉసిరికాయ బాగుంటుంది కదా, ఒగరుగా అలా టేస్ట్ బాగుంటుంది కదా, అందుకనేసి ఇలా నేనైతే పెట్టించుకున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అంతేకాకుండా మీరు ఈ నిల్వ ఉండే పచ్చళ్ళలో ఏ పచ్చడి అంటే మీకు ఇష్టమో ఖచ్చితంగా షేర్ చేయండి. Bye friends.